ఆనందరావు భాగ్యం అయితే భయపడి వచ్చేస్తూ ఉంటారు బండి మీద. అలా బండి వెనక్కి వచ్చేసరికి ఒక బండి వచ్చి గుద్దుతూ ఉంటుంది. ఇప్పటికే మా ఆవిడని బండితో తిప్పలేకపోతున్నా అంటే మధ్యలో నువ్వేంట్రా అని వాడితో గొడవ పడుతూ ఉండగా ఇక బండి అద్దంలో నుంచి నర్మదా వాళ్ళని చూస్తూ ఉంటుంది భాగ్యం. అమ్మో వీళ్ళు మమ్మల్ని ఫాలో అవుతున్నారు అని చెప్పేసి ఏంటి బండి తీయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆగవే అని అనేసరికి బండి తీయు అని తల మీద గట్టిగా కొడుతూ ఉంటుంది. ఏమైంది అని అనేసరికి నర్మదా వాళ్ళు మనల్ని ఫాలో అవుతున్నారు అని చెప్పేసరికి అమ్మో వీళ్ళేంటి మనకి ఇలా తగులుకున్నారు అని చెప్పేసి బండి స్పీడ్గా తీస్తూ ఉంటారు. ఇక బండి తీసేసరికి వాళ్ళని నర్మదా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ ఫాలో అవుతూ భాగ్యలక్ష్మి వాళ్ళని అయితే ఫాలో అవుతూ ఉంటారు. ఇక భాగ్యలక్ష్మి వాళ్ళైతే వెళ్ళి ఒక దగ్గర బండి ఆపేస్తూ ఉంటారు. అలా బండి ఆపేసి తప్పించుకోవడానికి అయితే వెళ్తూ ఉంటారు. అలా తప్పించుకొని వెళ్ళిపోతూ ఉండగా నర్మదా ప్రేమ వాళ్ళైతే అలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఇక భాగ్యలక్ష్మి ఆనందరావు అయితే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఇక్కడే ఎక్కడో మిస్ అయ్యారు అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు నర్మదా ప్రేమ. ఇక భాగ్యలక్ష్మి వాళ్ళ ఆయన ఇద్దరు కలిపి కంగారుగా పరిగెడుతూ ఉంటారు. ఇక అక్కడ పడి ఉన్న బండిని చూసి అక్క వీళ్ళు మనం ఫాలో అవుతున్నామని తెలిసి తప్పించుకున్నారు అని చెప్పేసి ప్రేమ నర్మదా అంటూ అనేసరికి ఎక్కడ తప్పించుకుంటారు, ఈ చుట్టుపక్కలే ఉంటారు, వెతుకుదాం పద అని చెప్పేసి చెరొక పక్క వెళ్తూ ఉంటారు. ఇక భాగ్యలక్ష్మి అయితే సందు సందులంటే పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెట్టేసరికి నర్మదా కూడా వెతకడానికి పరిగెడుతూ ఉంటుంది. ఇక ఆనందరావు అయితే పరిగెట్టలేక ఆయాసం తీర్చుకుంటూ పరిగెడుతూ ఉంటాడు. దొరికిపోతే చచ్చందే అని చెప్పేసి పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెట్టేసరికి నర్మదా అయితే ఒక సైడ్ ఉంటే భాగ్యలక్ష్మి అయితే అదే ఇంట్లో లోపల వెళ్ళి దాంగుని ఉంటుంది. ఇక అలా పరిగెట్టి ఒక దగ్గర ఉంటుంది. ఇక నర్మదా అదే సైడ్లో వెతుకుతూ ఉంటుంది. అమ్మో ఇది ఇక్కడే ఉన్నట్లుగా ఉందని చెప్పేసి కూర్చొని ఆయాసం తీసుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ వెతుకుతూ ఉండగా ముందు ఆటోలో ఆనందరావు పడుకొని ఉంటాడు. వీళ్ళిద్దరికి దొరకకుండా వాళ్ళు చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఇక నర్మదా అయితే భాగ్యలక్ష్మి కోసం చాలా వెతుకుతూ ఉంటుంది.